నగరపాలిక ఎలక్షన్స్లో భాగంగా మనం ఇప్పుడు 16వ డివిజన్లో ఉన్నాము. ఇక్కడ BRS పార్టీ నుంచి ఏర్పుల తర్షణ రవి గారు ఉన్నారు. వారినే అడిగి తెలుసుకుందాం వాళ్ళ ప్రణాళిక ఏంటి, వాళ్ళ ప్రచారం ఎలా ముందుకెళ్తున్నారని.
ఇంతకుముందు మేము ఆల్రెడీ 15వ వార్డులో 2 సార్లు కౌన్సిలర్గా చేసి ఉన్నాము. ఈ కౌన్సిలర్గా చేసిన క్రమంలోనే మేము సర్వీస్ రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడే వాళ్ళము. ఈ సర్వీస్ రోడ్డు పూర్తి కావడంలో కంచర్ల భూపాల్ రెడ్డి గారితో పాటు మేము కూడా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కానీ పూర్తి అన్ని విధాల వారి అధికారుల సహకారంతో సర్వీస్ రోడ్డు పూర్తి చేసుకున్నాము. ప్లస్ ఈ ముఖ్యంగా ఇప్పుడు మేజర్గా ఇప్పుడు వార్డులలో తిరుగుతుంటే మనకు 16 వార్డులో తిరుగుతుంటే మేజర్గా కనిపించే సమస్య ఏంటంటే తాళబాయిగూడెంకి రోడ్డు ఒకటి చాలా ఇబ్బందిగా ఉంది. అది కంప్లీట్ చేస్తామని హామీ చేస్తూ, ప్లస్ ఈ కాలనీ సాయి ద్వారకాపురి కాలనీ కానీ చంద్రగిరి విలాస్ కానీ అందరు విద్యావంతులు ఉన్నారు కాబట్టి 2 సార్లు కౌన్సిలర్గా చేసిన అనుభవం మరియు అన్ని విధాల ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తిగా ఏర్పుల తర్షణ గారిని అధిక మెజార్టీగా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, ఇది ఏంటంటే ఇక్కడ జనాలు సమస్యలు ఏమన్నా మీరు దృష్టికి వచ్చాయా? మీరే ప్రణాళిక చేసుకున్నారా? వారి సమస్యలు ప్రధానంగా ఏం కనిపిస్తున్నాయి? రోడ్స్ అవి కాకుండా ఇంకా త్రాగునీరు అలాంటివి ఏమైనా కనిపిస్తున్నాయా? లేడీ వచ్చారు కదా కార్పొరేషన్గా, మేడం ఉన్నారు కదా, సరే ఇంకా వాళ్ళకి ఏం చేయాలనుకుంటున్నారు?
ఉమెన్స్కి గవర్నమెంట్ ఇచ్చే ప్రతి పథకాన్ని వాళ్ళకి మా ద్వారా ఏమి మిస్ అవ్వకుండా మహిళలందరికీ అందజేస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడు సాయి ద్వారకాపురి కాలనీ వచ్చి కొంత వాటర్ తక్కువగా వస్తున్నాయి, సాగర్ వాటర్ ప్లస్ చంద్ర విలాస్ కూడా కొంచెం సాగర్ వాటర్ తక్కువగా వస్తున్నాయి. ఆ వాటర్ని ఇంప్రూవ్ చేసి మహిళల యొక్క వాటర్ కష్టాలని తీర్చడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము, ఖచ్చితంగా తీరుస్తామని కూడా హామీ ఇస్తున్నాము.
ఇక్కడ సర్వీస్ రోడ్లు అనేవి కూడా మన కాలనీలో చూసుకున్నట్టయితే సర్వీస్ రోడ్లు కూడా అంటే మెయిన్ కాలనీస్ కాకుండా నార్మల్ కాలనీస్లో కూడా ఎస్సీ కాలనీ కానీ అక్కడ కానీ సర్వీస్ రోడ్లు కానీ డంపింగ్ యార్డ్స్ కానీ అలాంటివి లేవు. మెయిన్ సాగర్ వాటర్ కాకుండా ఇంకా వేరే ఫెసిలిటీ అనేది లేదు. Sagar water day by day వస్తుంది, వేరే ఫెసిలిటీ అనేది లేదు. వాటికి మీరు ఎలాంటి తీసుకుంటున్నారు?
సాగర్ వాటర్ అని కాదు, డే బై డే కాదు, మీకు ఒక నెల 2 నెలల్లో ప్రతిరోజు సాగర్ వాటర్ వచ్చే ప్రణాళిక ఉంది. అది కార్పొరేషన్ దాన్ని ముందుకు తీసుకెళ్తుంది. దాంట్లో మేము కూడా భాగస్థులం అవుతాం. అన్ని కాలనీస్కి కానీ, normal village SC colony, BC కాలనీకి కూడా నీటి సమస్య అనేది లేకుండా, ఎండాకాలంలో కూడా నీటి సమస్య లేకుండా మేము తప్పకుండా చూసుకుంటామని హామీ ఇస్తున్నాము.
ఇక్కడ మెయిన్గా కాలనీలో అయితే చూసుకున్నట్టయితే కోతుల సమస్య ఎక్కువ ఉందని మాకు సర్వేలో చెప్పిరనమాట. కోతులు, దానికి మీరు ఏదైనా చర్య తీసుకుందామని అనుకుంటారా మీరు ముందు కార్పొరేషన్గా వచ్చాక?
ఆల్రెడీ కౌన్సిలర్గా 15వ వార్డు కౌన్సిలర్గా ఉన్నప్పుడే ఈ కాలనీలో నేను ప్రజెంట్ ఇక్కడే నివాసం ఉంటాను కాబట్టి ఒక 2-3 సార్లు ఒక 80-80 కోతులు నేను దగ్గరుండి పట్టించాను. ఆ కోతులకు కూడా సర్జికల్ ఆపరేషన్ చేపించి వాటిని కూడా కొంచెం నివారణ చర్యలు చేస్తున్నాము. కానీ కోతులు అనేవి విపరీతంగా పెరిగిపోతుంది. మీరు చెప్పినట్టు అది పెద్ద సమస్యనే. కానీ ఆ సమస్య మీద తీవ్రంగా దృష్టి సారించి దాన్ని ఖచ్చితంగా.
కాబోయే కార్పొరేటరు మీరు ఎలాంటి ప్రణాళికను జనాల్లోకి తీసుకెళ్తారు?
మనం మున్సిపాలిటీలో భాగంగా 16వ డివిజన్లో ఉన్నాం. మనం ఈరోజు మంచి స్పందన ఉన్నది. మనం ఎక్కడ పోయినా కూడా మంచి స్పందన ఉన్నది. ఉత్సాహంగా పనిచేస్తున్నారు యువకులు కూడా. సమస్యలు చాలా ఉన్నాయి. ఇంతకుముందు ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఒక 2 సంవత్సరాలు మన 16వ వార్డు మున్సిపాలిటీ కిందకి వచ్చింది. ఇది మూడోసారి. ఇది ప్రతి సంవత్సరం మళ్ళీ పోయినసారి అంతకుముందు సారి ఇద్దరు వ్యక్తులు కూడా బయట వాళ్ళే గెలిచారు. వాళ్ళు ఏదో వాళ్ళ సొంత పనులు చేసుకొని బయట వెళ్ళిపోయారు వాళ్ళు. ఈసారి మనకు కొంచెం అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి ప్రయత్నం చేద్దామని చెప్పేసి ముందుకు వచ్చినాం అందరం.